హలో మామా బ్రోస్, ఈరోజైతే మనం జీడి మామిడి పండ్ల కోసం మా మెట్ట మీద ఉన్నటువంటి జీడి మామిడి తోటలోకి వెళ్ళడం జరిగింది. మా తమ్ముడు అలా నడుచుకుంటూ ఒక మంచి మా జీడి మామిడి పండు కోసం చూసుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక మంచి పండు, ఎర్రగా ఉన్నటువంటి పండు కనబడటంతో దాన్ని కోసి నోట్లో వేసుకొని తింటుంటే అబ్బా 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 చాలా బాగుందిరా అన్న అంటున్నాడు. ఒకసారి తిన్న తర్వాత వదులుతాడా అండి? వేరొక పండు కోసం అలా చూసుకుంటూ చూసుకుంటూ వేరొక చెట్టు దగ్గరికి వెళ్ళడం మనం చూస్తూనే ఉన్నాం. అలా వెళ్తూ వెళ్తూ చూస్తుండగా అలా వెళ్తుండగా దారిలో ఒక కళ్ళు చెట్టు కనబడడంతో మా తమ్ముడు అన్న కళ్ళు తాగుదామా అన్నాడు. కానీ వాళ్ళ డాడీ ముద్దు పెడతాడు, తర్వాత ఎక్కడో పెడతాడని చెప్పి వద్దు అని చెప్పి వెళ్ళిపోతున్నాం. ఈ జీడి మామిడి చెట్లు అనేవి ప్రతి సంవత్సరం మార్చు సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యి జూన్ సెకండ్ వీక్ వరకు కూడా అలా కాస్తూనే ఉంటాయి. అదిగో అక్కడ ఏదో ఉందని చూపించడంతో మా తమ్ముడు పరిగెట్టుకుంటూ వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే కొన్ని లేత పిక్కలు లాంటివి ఆ కొమ్మ నేలకు తాకడంతో ఆ బరువుకి నేలకు తాకింది. అలా నేలకు అంటుకొని ఉంటే దాని యొక్క పిక్క సైజ్ అనేది పెరగకోకుండా అది ఎంతైతే సైజుతో స్టార్టింగ్లో ఉందో అదే సైజులో ఉండడం జరుగుతుంది. అందుకని ఆ కొమ్మ కింద పడిన దానికి కర్ర ఏదోటి పైకి పెట్టి పైకి పెట్టాలి. అలా పెడితే కొంచెం పిక్క సైజ్ అనేది పెరగడం జరుగుతుంది. మా తోట మొత్తం తిప్పి చూపిస్తున్నా నేను ఏమనుకోకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ఆ నేచర్కి ఆ స్మెల్కి అబ్బా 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 అబ్బా. అలా ముందుకు వెళ్తుంటే అక్కడేదో కనబడుతుంది అనేసరికి పరిగెట్టుకుంటూ వెళ్ళి చూస్తే ఎర్రగా ఉన్నటువంటి జీడి మామిడి పండ్ల గుత్తు కనబడడంతో మా తమ్ముడు దాన్ని కోసి చేతిలో పట్టుకొని చూపిస్తున్నాడు చూడండి. ఎంత ఎర్రగా ఉన్నాయంటే వాటి టేస్ట్ కూడా అలాగే ఉంది, చాలా సూపర్గా ఉంది. మా చిన్న తమ్ముడు టేస్ట్ చేస్తున్నాడు చూడండి. తర్వాత వాడు టేస్ట్ చేసి సూపర్ ఉందన్న అంటే నేను కూడా ఒక పండు తీసుకొని టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మా పొలంలో ఉన్నటువంటి ఒకే ఒక మామిడి చెట్టు ఇది. చూడడానికి గంభీరంగా పెద్దగా కనబడుతుంది, కానీ చూస్తే అంత పెద్ద చెట్టు ఉన్నా సరే కానీ అక్కడక్కడ పల్చగా చెట్టు మొత్తంలో కల్లా ఒక పది కాయలు కాసి ఉంటుంది.